Andhra Pradesh రాష్ట్ర రాజకీయాలలో Operation Kadapa స్టార్ట్ కాబోతోంది. ఎస్, వైసీపీకి ఆయుపట్టుగా ఉన్న కడపలో ఆపరేషన్ చేపడితేనే ఆ పార్టీ పతనమని ఇటు అధికార టీడీపీ అటు కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతున్నాయి. అన్న మీద ఉన్న కోపంతో చెల్లెలు షర్మిల, అంటే ఏపీ పిసిసి అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిల కూడా ఆపరేషన్ కడపకు తెరలేపుతున్నట్టు సమాచారం. ఇటు అధికార టీడీపీ, ఇటు ఆమె చెల్లెలైన షర్మిల ఆపరేషన్ కడపతో వైసీపీని ఏ మేరకు నియంత్రిస్తారు? ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభావాన్ని అడ్డుకోవడం సాధ్యమా? వైసీపీ ఈ ఆపరేషన్ను ఎదుర్కొనేందుకు ఎలాంటి వ్యూహాలు వేస్తుంది అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీకి లైక్ ఇచ్చి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jano Jago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, andhra pradesh రాష్ట్ర రాజకీయాలంటేనే రసోత్తరంగా ఉంటాయన్నది అందరికీ తెలిసిందే. ఇప్పుడు టీడీపీ Operation Kadapa చేపట్టబోతోంది. ఈ గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో వైసీపీ ఈ రా తన సొంత జిల్లాలో కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క సొంత జిల్లాలో కూడా ఘోర పరాజయాన్ని చవిచూసింది. గతంలో ఒకప్పుడు ఏకపక్షం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏకపక్ష విజయం సాధించిన వైసీపీ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మాత్రం జరిగిన లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమిని చవిచూసింది. మొత్తంగా చూస్తే రాయలసీమ జిల్లాలలో ఒకప్పుడు తనకు పట్టుగా ఉన్న రాయలసీమ రాయలసీమ జిల్లాలో తుడిచిపెట్టుకోపోతే కాస్తో కూస్తో గెలిచింది కడపలోనే. కడపలో వైసీపీ ఏకంగా తన గెలిచిన పదకొండు స్థానాలలో ఏడు స్థానాలు కడప నుంచి గెలిచాయి. అయితే వైసీపీని అంతం చేయాలంటే ఇప్పుడు కాస్తో కూస్తో బలంగా ఉన్న కడపపైనే దెబ్బ కొట్టాలని అధికార టీడీపీ ఇప్పటికే పావులు కదుపుతోంది, ప్రారంభించింది. ఇందుకోసము Operation Kadapa చేపట్టబోతోంది. దీనికి ఓ లాజిక్ కూడా ఉంది. గతంలో రెండు వేల తొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ Chandrababu యొక్క ఆయుపట్టు మీద కొట్టేందుకు నాడు ఆపరేషన్ కుప్పం చేపట్టింది. నాడు మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఆపరేషన్ కుప్పం చేపట్టి టీడీపీ నేతలను వైసీపీలోకి లాక్కొని అక్కడ గట్టి పోటీ ఇచ్చి Chandrababu ను ఓడించే వ్యూహాలను వైసీపీ పదును పెట్టింది. ఇంతవరకు బాగానే ఉంటే ఇదే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన టీడీపీ కూడా అదే తరహాలో ఆపరేషన్ కడపను చేపట్టి వైసీపీని నివారించాలని ప్రయత్నం చేస్తోంది. మరోపక్క అన్న మీద కోపంతో ఉన్న, కుటుంబ కలహాలతో కోపం ఉన్న వైఎస్ షర్మిల, ఏపీ పిసిసి అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిల కూడా అంతర్గతంగా ఆపరేషన్ కడపకు తెరలేపినట్టు సమాచారం. దీనికి కూడా ఓ లెక్క ఉంది. గత ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున కూడా పోటీలోకి దిగారు అభ్యర్థులు. మరీ ముఖ్యంగా కడప పట్టణంలో ఎమ్మెల్యే అంజద్ బాషాకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ నుంచి అఫ్జల్ ఖాన్ బరిలోకి దిగారు. ఆయన పదమూడు శాతం పాయింట్స్ ఓట్లు సాధించారు. దీంతో అక్కడ ఇద్దరు వైసీపీ నుంచి ఇటు కాంగ్రెస్ నుంచి ఇద్దరు వై ముస్లిం అభ్యర్థులు కావడంతో ఓట్లు చీలి అక్కడ అనూహ్యంగా టీడీపీ గెలిచింది. దశాబ్దాల పాటు గెలుపుకు దూరంగా ఉన్న టీడీపీ అక్కడ గెలిచింది ఈసారి. అంతేకాదు జిల్లాలో కూడా మంచి ప్రభావం చూపెట్టింది టీడీపీ. మరీ ముఖ్యంగా మైనార్టీలు అధికంగా ఉన్న కడపలో కాంగ్రెస్ రాక వల్లే వైసీపీకి ఉన్న మైనార్టీ ఓటు బ్యాంక్ కాస్త కాంగ్రెస్కు చేరిందని స్పష్టంగా తెలిసిపోయింది, అంచనాకు వచ్చేసింది కూడా. ఇప్పుడు ఆ ఊపుతో ఉన్న వైఎస్ షర్మిల అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీని పూర్తిగా నిర్వీర్యం చేయాలంటే కడపలోనే ఆయనకు చెక్ పెట్టాలని, కడపలో చెక్ పెడితే ఇంకా రాష్ట్రం మొత్తంగా ఆయనకు చెక్ పడుతుందని వైఎస్ షర్మిల కూడా భావిస్తున్నట్టు సమాచారం. ఇక పోతే టీడీపీ ఏం చేయబోతుంది కడప ఆపరేషన్లో భాగంగా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కడప ఆపరేషన్ చేపట్టిన టీడీపీ నాయకత్వము ఇప్పటికే జెడ్పీ చైర్మన్గా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రాజీనామా చేసి రాజంపేట ఎమ్మెల్యేగా నిలబడి గెలిచారు. ఇప్పుడు చైర్మన్ స్థానము, జెడ్పీ చైర్మన్ స్థానం ఖాళీ అయిపోయింది. అయితే పూర్తి మెజార్టీ జెడ్పీటీసీల పూర్తి బలము వైసీపీకే ఉంది. ఏ రకంగా చూసినా వైసీపీ గెలుపు అన్నది సునాయాసంగా జరుగుతుంది. అయినప్పటికీ టీడీపీ జెడ్పీటీసీలను పెద్ద ఎత్తున ప్రలోభాలకు గురి చేసి తన వైపు లాక్కుంటుందన్న విమర్శ, ఒక ఆరోపణ మొదలైంది. ఈ వాస్తవాన్ని కొందరు జెడ్పీటీసీలు కూడా అంతరంగంగా అంగీకరిస్తున్నారు. మొత్తంగా మెజార్టీ సభ్యులు ఉన్న జెడ్పీటీసీలను తన వైపు లాగి జెడ్ కడప జెడ్పీ స్థానాన్ని తన ఖాతాలో వేసుకోవడం ద్వారా వైసీపీకి చెక్ పట్టి కడప ఆపరేషన్ సక్సెస్ చేయాలని టీడీపీ భావిస్తోంది. అదే సందర్భంలో వైసీపీలో కూడా కొన్ని సీట్లు అటు ఇటు తారుమారు కావడంతో, అభ్యర్థుల విషయంలో తారుమారు కావడంతో అక్కడ అసంతృప్తిగా ఉన్న వైసీపీ నేతలను, ఇటీవల జరిగిన ఓటమితో కుంగిపోయిన వైసీపీ నేతలను కూడా, కడపలో కడపకు చెందిన వైసీపీ నేతలను కూడా తన వైపు లాక్కోవాలని టీడీపీ పావులు కదుపుతుంది. ఇప్పటికే అంతర్గతంగా రాయబారాలు నడుపుతున్నట్టు సమాచారం. ఈ విధంగా టీడీపీ వైసీపీ మాజీ ఎమ్మెల్యేలను, టీడీపీలో వైసీపీ బలమైన నేతలను తన వైపు తిప్పుకోవడంతో పాటు కడపకు చెందిన ఎమ్మెల్సీలను కూడా తన వైపు తిప్పుకునే ప్రణాళికను పదునుపెట్టింది. ఈ క్రమంలోనే శాసన మండలి వైస్ చైర్మన్ ఉన్న జకియా ఖానం ను కూడా తన వైపు తిప్పుకోవాలని రాయబారం నడిపినట్టు సమాచారం. అది కూడా చాలా వరకు వార్తలు వచ్చాయి. ఇలా కడపకు చెందిన ప్రతి నేతను, బలమైన నేతను, జగన్ చుట్టూ ఉన్న బలమైన నేతలందరినీ తన వైపు తిప్పుకొని అవసరమైతే వాళ్ళకి మంచి పదవులు ఇస్తానన్న ఆఫర్ చేసి తన వైపు తిప్పుకోవాలని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు భావిస్తున్నట్టు సమాచారం. ఇందుకోసము కా టీడీపీలోని సీనియర్ నేతలను రంగంలో దించినట్టు, అది కూడా సీమ నేతలనే రంగంలోకి దించినట్టు తెలుస్తోంది. ఈ విధంగా కడప జెడ్పీ స్థానాన్ని తన ఖాతాలో వేసుకొని తన సత్తాను కడపలో చూపి Operation Kadapa సక్సెస్ చేయాలని, తద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క ఆధిపత్యానికి చెక్ కొట్టాలని ఆయన భావిస్తున్నారు. ఏంటి అంటే కడపలోనే ఇప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలలో, వైసీపీకి ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలలో కడప నుంచే ఏడుగురు ఉన్నారు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎక్కడా వైసీపీకి చెందిన ఎమ్మెల్యేలు పెద్దగా ప్రభావం చూపెట్టలేదు, ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎలాగో బలం లేదు కాబట్టి కడపలో ఆయన ఆయుపట్టు మీద కొట్టి కడప ఆపరేషన్ సక్సెస్ చేస్తే, వైసీపీని ఒక నామరూపాలు లేకుండా చేస్తే ఇంకా వైసీపీ అన్నది మనుగడ కష్టము అన్నది చంద్రబాబు అంచనా. ఇదే అభిప్రాయంతో ఉన్న వైఎస్ షర్మిల కూడా తన పావులు కదుపుతున్నట్టు సమాచారం. ఆమె ఏం చేస్తున్నారు అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ పాయింట్. కాంగ్రెస్కు మొన్నటి ఎన్నికల్లో పెద్దగా ఫలితాలు రాలేదు. కాకపోతే షర్మిల వచ్చాక కాస్త రెండు శాతం ఓటు బ్యాంకు పెరిగింది. ఇదివరకు అయితే మరీ ముఖ్యంగా కాంగ్రెస్ వల్ల వైసీపీకి పెద్ద డ్యామేజ్ జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఆ మరీ ఎక్కువగా ఎక్కడ డ్యామేజ్ జరిగిందంటే కడపలోనే. కడప అంటే కడప ఉమ్మడి కడప జిల్లా, వైఎస్ సొంత నియోజకవర్గమైన సొంత జిల్లా అయిన ఉమ్మడి కడప జిల్లాలో వైఎస్ వారసులుగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటు షర్మిల రంగంలోకి దిగడంతో వైసీపీ ఆధిపత్యానికి అక్కడ కాస్త గండిపడినట్టు సమాచారం. కేవలం కాంగ్రెస్ వల్లనే కడప ఉమ్మడి కడప జిల్లాలో వైసీపీ ఆధిపత్యానికి చెక్ పడినట్టు తెలుస్తోంది. ఇది గమనించిన వైఎస్ షర్మిల కూడా తన అన్నను రాజకీయంగా అంతం చేయాలన్న వ్యూహాలు రచిస్తున్న షర్మిల, అన్న మీద కోపంతో కాంగ్రెస్ పార్టీలో చేరిన షర్మిల అన్న యొక్క రాజకీయ భవిష్యత్తును తుదముట్టించాలని ఆ దిశగా ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఈ రకంగా చూసుకుంటే కడప కడపలో తన అన్నకు చెక్ పెడితే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు చెక్ పెట్టడం పెద్ద ఈజీ కాదు కాబట్టి కడప నుంచే ఆయన్ను చెక్ పెట్టాలని వైఎస్ షర్మిల భావిస్తున్నట్టు సమాచారం. ఇందుకోసము ఇప్పటికే మైనార్టీ కార్డు ఉపయోగించిన వైఎస్ షర్మిల కడప ఉమ్మడి కడప జిల్లాలో మెజార్టీగా ఉన్న మైనార్టీ ఓట్లను తన వైపు తిప్పుకోవడంకు ప్రయత్నించింది. గత ఎన్నికల్లో కూడా ఆ విషయంలో వైఎస్ షర్మిల సక్సెస్ అయ్యారు. ఎందుకంటే బీజే వైసీపీ బీజేపీతో లోపాయికార ఒప్పందం చేసుకుందని, పలు సందర్భాలలో why BJP ప్రవేశపెట్టిన బిల్లులకు మద్దతు ఇచ్చిందని ప్రతి గడప గడపకి వెళ్ళి కడప జిల్లాలో వైఎస్ షర్మిల ప్రచారం చేశారు. వైఎస్ షర్మిల ప్రచారానికి ప్రభావమైన కడప జిల్లా ఉమ్మడి కడప జిల్లా ముస్లింలు కూడా నమ్మి వైసీపీ నుంచి మెజార్టీ ముస్లింలు ఇటు కాంగ్రెస్ పార్టీకి వైపు డైవర్ట్ అయ్యారు. ఈ విషయము మొన్నటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఇటీవల జరిగిన లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో మైనార్టీ ఎన్ని ఓట్లు స్పష్టంగా కాంగ్రెస్ వైపు పోయినట్టు సమాచారము అది తేలింది కూడా. అందుకే పెద్ద ఎత్తున వైసీపీ ఎమ్మెల్యేలు అక్కడ ఓడిపోయారు. ఎందుకంటే వైసీపీకి తొలి నుంచి బాసటగా నిలుస్తూ వస్తున్న ముస్లింలు ఈసారి కాంగ్రెస్ వైపు పోయారు. ఇదే పదునును ఇదే దూకుడును పదును పెట్టాలని వైఎస్ షర్మిల భావిస్తున్నట్టు సమాచారం. ఇప్ప ఇప్పటికే ఇప్పటికే కడప నియోజకవర్గ ఇన్ఛార్జిగా అఫ్జల్ ఖాన్ను నియమించిన షర్మిల మునుముందు ముస్లిం ప్రభావిత రా ప్రాంతాల్లో కూడా వారికి నాయకత్వ బాధ్యతలు అప్పగించి వైసీపీకి చెక్ పెట్టాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోకు లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.